చిత్తూరు జిల్లాకు పోతాడు పోయి గంగాధర నెల్లూరులో చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మాట్లాడుతూ అని అంటాడు ఏమంటాడు వైఎస్ఆర్సిపి వాళ్ళకు ఏ పనులు చేయొద్దు ఏ పథకాలు ఇవ్వద్దు అని పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు చెప్పుకొచ్చాడు పబ్లిక్ మీటింగ్లో ఈ పెద్ద మనిషి అందరూ చూస్తూ ఉండగా అందరి సమక్షంలో ఈ పెద్ద మనిషి మాట్లాడిన మాటలు ఇవి ఏ పథకాలు ఇవ్వద్దు అని అంటాడు పెద్ద మనిషి అసలు ఇది నేను అడుగుతా ఉన్నా ఇవ్వడానికి ఇవ్వకపోవడానికి అసలు ఇది బాబుగారి సొమ్మ అని అడుగుతున్నా ఎవడో అని అడుగుతా ఉన్నా కష్టపడి కస్టోడియన్ ఈ మనిషి ఎవడో అని అడుగుతా ఉన్నా ప్రభుత్వం నడిచేది ప్రజల కోసం ప్రజల సొమ్ముతో నడుస్తూ ఉంది ఇదే పెద్ద మనిషి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఈ పెద్ద మనిషి చేసిన ప్రమాణ ప్రమాణం ఏమిటి పక్షపాతానికి రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తాను అని చెప్పి రాజ్యాంగబద్ధంగా ఈ మనిషి ప్రమాణం చేశాడు పక్షపాతానికి రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తానని ప్రమాణం చేసి ఇప్పుడు ఈ పెద్ద మనిషిలా మాట్లాడుతూ ఉన్నాడు ఏకంగా బహిరంగంగా బాహాటంగా పబ్లిక్ స్పీచ్లో ఈ మాదిరిగా మాట్లాడుతూ ఉన్నాడు మరి ఈ మనిషి మీద ఈ మనిషి మీద ఎవరైనా జడ్జిలు కానీ ఆయన మాటలు నా మాటలు ఎవరైనా జడ్జిలు వింటున్నా కానీ అది గవర్నర్ గారైనా కానీ నా మాటలు ఆయన మాటలు ఎవరైనా కానీ విన్నా కానీ అసలు ఇలాంటి వ్యక్తిని ఒక్క నిమిషమైనా ముఖ్యమంత్రి స్థానంలో కొనసాగించడం ధర్మమేనా అంటే ఏ వాట్ కైండ్ ఆఫ్ మెసేజ్ ఇస్ సెండింగ్ ఏ రకమైన మాటలు మాట్లాడుతూ మనిషి ఇలాంటి వ్యక్తులు ముఖ్యమంత్రులుగా ప్రమాణం ప్రమాణ స్వీకారం చేసి పరిపాలన చేయడం అన్నది ఏ రాష్ట్రానికైనా శ్రేయస్కరమ